निकालते हैं, मीडिया निकालती है वीडियो।
वो नहीं सुनेगा तो है खाना को निकालो जी। कौन के एक जने बात करे तो उसको जवाब देता ना कौन।
ఎవరు న్యాయం గురించి రాస్తే, న్యాయం గురించి మాట్లాడితే చూసుకోండి.
ఎల్లగొట్టారు.
వాళ్ళే అన్ని లాక్కొని ఎల్లగొట్టేశారు.
మీ దగ్గర ఏ కాగితాలు మా కాగితాలు చూపించే మీడియా.
ఆ పెంకులు తీసుకుంటారు. ఆ పెంకులు నాయి. నా ఇల్లు అవతల పెంకులు నాయి. కింద ఎంత ఖాళీ చేసుకుని పెంకులు పైన పెట్టుకుంటున్నారు.
వెళ్తున్నాం మనం, దౌర్జన్యంగా వెళ్ళట్లేదు.
आ रहे दस मिनट में आ रहे।
शाम तक एक काम पर रहते, शाम तक हम ईशा तक यहाँ करते।
काम क्या भी करो ना, वो रोक डालो वो तक गुजारिश तुम्हारे से तुम्हारे को।
क्या भी है, मर्द से बात करो। दस मिनट टाइम ले बोली, दस मिनट में उन लोग आ रहे, निकले।
वही बोल रहे।
मैं फोन कर डाली, वहाँ रहे। दस मिनट के बाद और नहीं आए तो क्या करते हैं? हाँ, क्या करते करो, क्या करते करो, करो। मैं भी किरोसिन डाले फटती हूँ। फोन करते जाओ, देखती हूँ मैं भी। हमें टाइम इज्जत से बात करे।
तू का
तू का का वाला रे, तू का के वाला, तू खाने वाला।
बात करो भाई को, बात करो ना, मर्दाना से बात करो, कोर्ट का आर्डर है, कोर्ट वाला है ना, बात करो भाई को, अंदर बात करो ना, भाई को भाई को बात कर लेते तो आधार है ना, भाई को बात करो ना, को बात करो। ये बच्चे मुंह उठा के
वो बोल तुम्हें करेंगे समझते तो तुम्हें समझते तो
भाई को बात करो।
भैया
ఈరోజు ఏలూరు నగరంలో ఎంతో ప్రసిద్ధి చెందిన పెన్షన్ మహల్లా మసీదులోని వక్ఫ్ బోర్డు స్థలాన్ని కొంతమంది కబ్జా చేయడానికి ప్రయత్నించారండి. ఈ కబ్జాని మా పెన్షన్ మహల్లా మరి ఏలూరు నగరంలో పరిసర ప్రాంతంలో ముస్లిం సోదరులందరూ కలిసి ఈ కబ్జా జరుగుతున్న ప్రదేశాన్ని ఆపామండి. కోర్టులో ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చి ఈరోజు మా మసీదు స్థలం అంటే వక్ఫ్ బోర్డు స్థలం సార్, ఈ స్థలం మాది. ఎందుకంటే గతంలో ఒక భర్త లేని ఆవిడ ఒక్కత ఆవిడే మా పేటలో ఉంటే మా పెద్దలందరూ కలిసి ఆవిడకి ఇక్కడ సహాయం ఏర్పాటు చేస్తే ఆవిడ చనిపోయే ముందు మేము వాళ్ళ బంధువులం అని చెప్పి వచ్చి ఆవిడ్ని భద్రాచలం తీసుకెళ్ళి అక్కడ ఆవిడతో దొంగచాటుగా వీలునామా రాపించి ఆవిడని అక్కడే చంపి ఆవిడ్ని అక్కడే పాతి పెట్టేసి ఆ తర్వాత ఇక్కడికి వచ్చి ఈ స్థలం మా మేనత్తది, మాకు వీలునామా రాసిందని అబద్ధపు సాక్ష్యాలు అబద్ధపు కాగితాలు ఇచ్చి ఆ అబద్ధపు కాగితాలని అన్ని చోట్ల చూపించి లేనిపోని నిందలు వేసి ఈ స్థలాన్ని కబ్జా చేయడానికి చూస్తున్నారు సార్. వక్ఫ్ బోర్డు అధికారులు కూడా రావాల్సిందిగా మేము విన్నవించుకుంటున్నాం. ఈ విషయంపై కలెక్టర్ కలెక్టర్ గారు కూడా స్పందించి వెంటనే ఈ స్థలం మున్సిపల్ రికార్డులో కానీ పంతొమ్మిది వందల అరవై ఐదు gazette notification, state gazette notification అయిన వక్ఫ్ బోర్డు నోటిఫికేషన్లో కూడా ఈ స్థలం మసీదుదే, ఇది వక్ఫ్ బోర్డుదే అని పూర్తిగా ఇక్కడ కనిపిస్తుంది సార్. అన్ని ఆధారాలతో మేము ఉన్నా కూడా మమ్మల్ని క్షోభకు గురి చేసి మాపై హత్యాయత్నం చేస్తున్నారు సార్. వీళ్ళు ఈ ఊరు వాళ్ళు కాదు, ఈ గ్రామం వాళ్ళు కాదు, ఈ స్టేట్ వాళ్ళు కూడా కాదు సార్. వేరే తెలంగాణ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ దౌర్జన్యం చేసి మా మసీదు స్థలాన్ని కబ్జా చేస్తున్నారు. ఈ రోజు నగరంలో ఉన్న ముస్లింలందరూ వచ్చి దీనిపై స్పందించారు సార్. మా గౌరవ ఎమ్మెల్యే గారు కూడా మాకు ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్నారు. అయినా కూడా వీళ్ళు వేరే ఊరు నుంచి వచ్చి ఇక్కడ మా మీద దౌర్జన్యం చేస్తున్నారు. దీనిపై మీరందరూ సహకరించి ఈ స్థలాన్ని అల్లా దయ గృహం అయిన మసీదుకి వచ్చేలాగా మీరందరూ సహాయ సహకారాలు అందించాలని కోరుతున్నాం. Thank you sir.
ఎవరండి వాళ్ళు? ఎవరు పేర్లు ఏమన్నా తెలుసు?
Mahaboob Sharif అండి, మహబూబ్ రౌఫ్ అతని పేరు. అతన వాళ్ళ మేనత్త గోరీబీ అలియాస్ మహబూబున్నీసా వాళ్ళ మేనత్త అని చెప్పి అతను కోర్టులో కేసు వేస్తున్నాడు సార్. యాక్చువల్గా అయితే ఇది అతనిది కాదు సార్. మహబూబున్నీసా అలియాస్ గోరీబీ అనే ఆవిడ చనిపోయింది, ఆవిడ లేదు.
మసీద్ కమిటీ ఒంటరి మహిళ అని చెప్పి సహకరించారు.
ఎందుకంటే అది ఆవిడకి భర్త లేడని, ఎవరు ఆదరణ లేరని అప్పటి మా మసీదు ముతవల్లీలు అప్పుడున్న కమిటీ వారు అందరు కలిసి ఆవిడకి ఇక్కడ ఆశ్రయం ఇచ్చారు. ఆ ఆశ్రయం ఇచ్చినప్పుడు ఆవిడ ఎవరు పట్టించుకోలేదు సార్. ఆవిడ చనిపోయే చివర క్షణంలో వచ్చి ఆవిడ్ని భద్రాచలం తీసుకెళ్ళిపోయి ఏలూరులో లింకు డాక్యుమెంట్ లేకుండా ఎటువంటి ఆధారం లేకుండా ఆవిడ్ని భద్రాచలం తీసుకెళ్ళిపోయి అక్కడ వీళ్ళ మరణ శాసనం అని చూపించేసి మళ్ళీ ఆవిడ్ని అక్కడే మట్టి చేసేసి ఖననం చేసి మళ్ళీ ఇక్కడికి తీసుకొచ్చి వీళ్ళు వచ్చి ఇప్పుడు ఇది మా మేనత్త, ఆవిడ మా అమ్మ. యాక్చువల్గా గోరీబీ అలియాస్ మహబూబున్నీసాకి ఎవరు స- సంతానం అనేదే లేదు. వీళ్ళ దగ్గర ఎటువంటి ఆధారు లేవు. డిస్టిక్ కోర్టులో కూడా అప్పటి మా మసీదు వాళ్ళు గెలిచారు రెండు వేలలో. డిస్టిక్ కోర్టు కూడా దీనికి ఆ, ఇది మసీదుదే, మీరు అన్ని దొంగ సర్టిఫికేట్లు ప్రొడ్యూస్ చేశారని చెప్పి అప్పుడు డిస్టిక్ కోర్టు కూడా దీని మీద గెలిచింది, ఇచ్చింది.
మరి దీనికి
ఓ, ఇది ఈ ఆస్తి ఆ, ఈ ఆస్తి వక్ఫ్ బోర్డుకి సంబంధించింది కాదు, ఇది ఆస్తి మసీదుకు సంబంధించింది కాదు. ఒకవేళ వక్ఫ్ బోర్డు అయినా మేము ఇచ్చేస్తామని ఆనాడు చెప్పాము, మసీద్ అయినా మీకు ఇచ్చేస్తాము.
పైకెత్తన్నా ఇటు పెట్టు.
అంత ఆక్రమణలుగా మేము చేసుకునే పరిస్థితి లేదన్న. వక్ఫ్ బోర్డు వాళ్ళకి కూడా, వక్ఫ్ బోర్డు వాళ్ళని కూడా పార్టీ చేసి నీది కాదు ఇది అని కలెక్టర్ ఇచ్చేసింది.
అన్నా రావట్లేదు.
కలెక్టర్ కోర్టు ఇచ్చేశారు. హైకోర్టు నైన్టీన్ నైన్టీ త్రీలో ఆర్డర్ కాపీ నా దగ్గర ఉంది. వాళ్ళు కలెక్టర్ వాళ్ళు కూడా గో- మన హైకోర్టు ఆంధ్రప్రదేశ్ కూడా హైదరాబాద్ ఇచ్చేశారు వాళ్ళకి. అంటే వాళ్ళందరికీ ఇచ్చేసిన తర్వాత ఇది వక్ఫ్ బోర్డు ఆస్తి కాదు, వక్ఫ్ బోర్డు వాళ్ళు వస్తే నేను చెప్పా ఇది మీది కాదు కదా ఎందుకు వస్తున్నారంటే వెళ్ళిపోయారు వాళ్ళు. అది వక్ఫ్ బోర్డుది కాదు, మసీద్ది కాదు, ఎవరిది కాదు, ఇది ప్రభుత్వ ల్యాండ్.
మీ ఫైనల్ ఫైనల్గా మీరు ఏం చెప్పాలని చెప్పండి, ఫైనల్ డిమాండ్ చెప్పండి.
Interim injunction is granted in favour of the petitioner against the respondents, the respondents and their men, వాళ్ళ మనుషులు కానీ అండ్ వాళ్ళ ఫాలోవర్స్ కానీ from interfering in any manner with the petitioner's peaceful possession and enjoyment of the petition schedule property till twenty eight. అది దా పైన ఆ రూఫ్ పని చేయమని, ఆ తర్వాత ఇల్లు చేయమని కూడా అన్ని కూడా వాళ్ళకు మనకి ఇచ్చారు. కోర్టు ఆర్డర్ని ఈ భారతదేశంలో బతుకుతూ న్యాయస్థానాలని చట్టాలని మనం గౌరవించాలి. నిన్న సీఐ గారు పిలిచి చాలా చక్కగా చెప్పారు, బాబు వాళ్ళ కోర్టు ఆర్డర్ ఉంది, ఆ కోర్టు ఆర్డర్ని మీరు ధిక్కరించడానికి వీల్లేదు, అనవసరంగా కేసులు అవుతాయి, మీరు వెళ్ళండి, వాళ్ళ పని వాళ్ళు చేసుకొనియండి అంటేనే మేము ప్రారంభించాం.
ఓకే అండి.
ఇది సార్ వాస్తవాన్ని గ్రహించమని కోరుతా ఉన్నాం.
ఏలూరు పట్టణంలో పెన్షన్ మొహల్లా మస్జిద్ గురించి ఒక ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ జరుగుతుందని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాని ప్రకారము నేను మా ఆఫీస్ సబార్డినేట్ బహదూర్ గారు ఇద్దరం వచ్చినాము. మా దగ్గర దీని గురించి కంప్లీట్ ఫైల్ ఉంది కంప్లీట్ ఫైల్ ఉంది. దీని గురించి మేము గౌరవైన తహసీల్ గారు తహసీల్దార్ గారితో, ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ గారితో మరియు మున్సిపల్ కమిషనర్ ఏలూరుతో కలిసి దీని గురించి ఫుల్ ఫ్లెజ్ రిపోర్ట్ ఇస్తున్నాము. ఎందుకంటే వక్ఫ్ ప్రాపర్టీ గెజిట్లో ఒకసారి వచ్చిన తర్వాత వన్స్ ఏ వక్ఫ్ ఆల్వేస్ వక్ఫ్. కొన్ని సర్వే నంబర్లు ఉంటాయి, ఆర్ఎస్ఆర్లో కవర్ చేస్తారు, కానీ మా గెజిట్లో ఉండదు. కానీ దాంట్లో ఇనామని ఉంటుంది. That is also Waqf property. According to Supreme Court of India judgment, once a Waqf always Waqf. ఎవరన్నా కూడా ఇల్లీగల్గా ఎన్క్రోచ్మెంట్ చేయకూడదు. ఎన్క్రోచ్మెంట్ అంటే చాలా సీరియస్ యాక్షన్ ఉంటుంది. ఇప్పుడు మేము ఆఫీస్ వెళ్ళి మొత్తం రికార్డ్ వెరిఫై చేసి ఒక కంప్లీట్ రిపోర్ట్ తయారు చేసి ఈ అధికారులతో మేము కలుస్తున్నాము. అప్పుడు వరకు ఈ ఇష్యూ సెటిల్మెంట్ అయ్యే వరకు దయచేసి ఎవరైతే ఇక్కడ కన్స్ట్రక్షన్ చేస్తున్నారో వాళ్ళు దయచేసి ఆపేయండి, టు అవాయిడ్ కమ్యూనల్ వైలెన్స్. అందరు కలిసి ఉండాలా, అదే బాగుంటుంది.
వాళ్ళు తెచ్చుకున్న జడ్జిమెంట్ చెల్లుద్దా చెల్లదా?
వాళ్ళు
థర్డ్ అడిషనల్ జూనియర్ కోర్టు నుంచి వాళ్ళు.
కోర్టు నుంచి వచ్చింది.
దట్ వాళ్ళు జడ్జ్మెంట్ తెచ్చుకున్నారు కోర్టు నుంచి, కానీ the court is not the the concern court is not a competent authority. The dispute regarding Waqf Board has to decide by the A P State Waqf Tribunal only. If they want any further clarification for dispute of the survey number so and so extent, the per, the encroachment
అటు చూడండి, అటు చూడండి, camera ఇంకా.
encroachment land, those persons who have encroached in the Waqf land, they have to file suit before the Honorable Waqf Tribunal and they file their proper documents. After disposal of the case, when the Honorable Court decide the dispute, when we will hand over the position happily. అప్పుడు వరకు ఏం పని చేయకూడదు వీళ్ళు.
అంటే కోర్టు ఆర్డర్ కన్నా మీ ఆర్డర్ కరెక్ట్ అంటారా?
మా ఆర్డర్ కాదు, tribunal order, A P State Waqf Tribunal.
court వాళ్ళకి
The district court is a not not a competent court for regarding Waqf properties. There is a separate court constituted, A P State Waqf Tribunal.
అని కోర్టు అదే.
అది ఇచ్చినారు, కానీ వాళ్ళు మాకు ఇట్లా ఇచ్చినారు కోర్టులో మాకు పనులు చేపించుకోమని. ఇట్లా మీకు ఇన్ఫామ్ చేస్తున్నామంటే మేము ఏదో వాళ్ళకి రిప్లై ఇస్తాం కదా, మీరు ఇచ్చింది తప్పు, కరెక్టే కోర్టు ఆర్డర్ ఇచ్చింది, మా రికార్డ్ ప్రకారము, ఈ మా గెజిట్ ప్రకారము, సర్వే రిపోర్ట్ ప్రకారము, ఇది సర్వే రిపోర్ట్ ప్రకారము మొత్తము వక్ఫ్ ప్రాపర్టీ అనే ఉందని మేము వాళ్ళకు రిప్లై ఇస్తాము.
ట్రిబ్యునల్కి వెళ్ళండి, ట్రిబ్యునల్కి.